ఇంకొంచెం టైం పడుతుందంట జాగ్రత్త ఏమైనా మూమెంట్ ఉందా నో మూమెంట్ సార్ నేను ఇక్కడే ఉన్నాను ఇందాక కిటికీ కట్టను చూసారా అంతే స్టే ఓకే సార్ పులిమెంట్ పడకుండా భలే సెట్ మీ మేనేజర్ మెసేజ్ పంపించేశా ఓకే కూడా చెప్పేశాడు మనకి ఏ డిస్టర్బెన్స్ ఉండదు ఫోన్ బాగుంది నీదేనా ఐడియా కే రాఘవేంద్ర సినిమాలు బాగా చూస్తావు అనుకుంటా సినిమాల్ని సినిమాల్లో చూడండి సీరియస్గా తీసుకోకూడదని ఎంతమంది మేధావులు చెప్పినా సరే ఇలాంటి యాదవులు మాత్రం వినరు కదా thank <laughs> you